రంగారెడ్డి జిల్లా దండు మైలారం పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఉన్నాం. సొసైటీ సెక్రటరీ ధనరాజ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం బాగున్నాం సార్.
సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా సార్? సార్, ఈ సొసైటీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు సార్?
సార్, నేను 2008లో జాయిన్ అయ్యాను సార్. ఇంచుమించు ఇప్పుడు 2008 అంటే ఒక 15, ఇది ఒక 17 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఏమైనా ఇప్పుడు ఇటీవల ధాన్య కొనుగోలు కేంద్రాలు ఏమైనా ఓపెన్ చేశారా సార్?
అవును సార్, మేము గత 4 years back మన సహకార సంఘం నుంచే ధాన్య కొనుగోలు సెంటర్ చేశాము. ఈ మధ్యకాలంలో మా యొక్క బిజినెస్ టర్న్ ఓవర్స్ పెరగడం వల్ల మాకు చేయడానికి వీలు కాకపోవడం వల్ల ఈ యొక్క ఐకేపీ సెంటర్స్ వాళ్ళు ఈసారి చేయడం జరుగుతుంది సార్.
సార్, మరి ఈ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు?
ఐకేపీ సెంటర్స్ వారు మన యొక్క సొసైటీ స్థలం సార్ అది. యాక్చువల్గా మన సంఘానికి సంబంధించినటువంటి 3.5 ఎకరాల స్థలం ఉంటే ఐకేపీ వాళ్ళు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేస్తామని వాళ్ళకి ఇవ్వటం వల్ల జరిగింది. వాళ్ళకి మన సంఘం నుంచి ఫ్రీగా మన సొంత స్థలమైనటువంటి మన సంఘ స్థలమైనటువంటి దాన్ని కూడా వాళ్ళకే ఇవ్వటం కూడా జరిగింది. మనం ఇచ్చిన స్థలంలోనే వాళ్ళు దండుమైలారం గ్రామంలోనే చేస్తున్నారు. ఇంకా రాయపూర్లో కూడా యాక్చువల్గా చేయాలి, బట్ అక్కడ కూడా చేస్తున్నారు. 2 సెంటర్స్ చేస్తున్నారు మన సంఘ పరిధిలో, ఐకేపీ వారి ఆధ్వర్యంలో చేస్తున్నారు వాళ్ళు. కానీ వారి యొక్క ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కావాల్సినటువంటి స్థలం మాత్రం మన సంఘం నుంచి మన రైతుల యొక్క అవసరాల కోసం మనము ఎలాంటి డబ్బులు రెంట్ పర్పస్ కూడా తీసుకోకుండా మన సంఘం నుంచి ఇవ్వటం జరిగింది సార్.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలలో మౌలిక సదుపాయాలు ఏ విధంగా కల్పన జరుగుతుందంటారు?
మౌలిక సదుపాయాలు కొనుగోలు సెంటర్లో యాక్చువల్గా సార్ వాళ్ళకైతే ఐకేపీ వాళ్ళకి డిసిఎంఎస్ వాళ్ళు ఇస్తారు సార్. వాళ్ళకి కావాల్సినటువంటి తాల్పాట్లీస్ కానీ, తర్వాత వేయింగ్ మిషన్స్ కానీ, మ్యాచర్ మిషన్స్ కానీ, ఇంకా ప్యాడీ క్లీనర్స్ కానీ, ఇలాంటివి ఏవైనా సరే వాళ్ళకి డిసిఎంఎస్ వాళ్ళు ఇవ్వతారు.
డిసిఎంఎస్ అంటే మీకు ఆ కొనుగోలు కేంద్రాల ప్రక్రియ వాళ్ళు ఓన్లీ ఐకేపీ మహిళా సంఘ సభ్యులు నిర్వహిస్తారు. అంటే మీరు ఓన్లీ మీ స్థలం కిరాయికి ఇచ్చారు అంతే సార్.
అంతే సార్, మనం రెంట్కు స్థలం.
ఇక్కడ ఈ సొసైటీ పరిధిలో రైతుల సభ్యతల సంఖ్య ఎంత ఉంది ఇక్కడ?
సార్? మన యొక్క సహకార సంఘంలోని మా సంఘ పరిధిలో ఉన్నటువంటి 4 విలేజెస్ ఉంటాయి సార్. ఒకటి రాయపోలు, తర్వాత మొకనూరు, రాయపోలు, దండమేలారం అనే 4 గ్రామాలు. ఈ గ్రామాలలో ఉన్నటువంటి రైతులు మన సంఘంలో సభ్యత్వం వచ్చేసి ఒక 3700 వరకు సభ్యత్వాలు ఉన్నాయి సార్ మన దగ్గర.
సార్? ఈ రైతులు ఇందులో సభ్యత్వం పొందాలంటే ఎంత భూమి కలిగి ఉండాలి, వాటాదానం ఎంత చెల్లించాలి, రుసుము ఎంత చెల్లించాలి?
సార్ సార్ ఇందులో సభ్యత్వం కావాలి అంటే ఒక రైతుకు భూమి అనేది అగ్రికల్చర్ ఒక గుంట భూమి ఉన్నా ఆయనకు భూమి పాస్బుక్ కలిగి ఉంటే సరిపోతుంది సార్.
తర్వాత ఆ యొక్క భూమి పాస్బుక్ కలిగి ఉండి, ఆయన అగ్రికల్చర్ ఒక గుంట భూమి ఉండి, అతను మన దగ్గర సంఘంలో సభ్యత్వం కావాలని దరఖాస్తు పెట్టుకున్నప్పుడు మనం దానిని మన యొక్క మేనేజ్మెంట్ కమిటీలో పెట్టి తీర్మానం చేసుకున్న తర్వాత వారి దగ్గర నుంచి మనము ఒక 300 రూపాయలు డబ్బులు షేర్ అమౌంట్ రూపకంగా లాగా తీసుకొని సభ్యత్వం అనేది ఇవ్వటం జరుగుతుంది సార్.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు ప్రధానమైన పంట ఏం పండిస్తున్నారు ఇక్కడ?
మన యొక్క దండుమైలారంలో మన సహకార సంఘం కింద ఉన్నటువంటి 4 గ్రామాల రైతులు కూడా మేజర్ పంట మాత్రం వరి, దాని తర్వాత పత్తి, రెండు మాత్రం ప్రజెంట్ నడుస్తున్నాయి సార్.
సొసైటీ పరిధిలో నాబార్డు సౌజన్యంతో కావచ్చు, సహకార సౌజన్యంతో ఏమైనా గోడౌన్ల నిర్మాణం జరిగిందా? నిర్మాణం జరిగితే ఎంత కెపాసిటీ మేరకు పనిచేస్తుంది?
సార్, ఇప్పుడు నాబార్డు వాళ్ళు మన యొక్క సహకార సంఘం కింద దండుమైలారంలో మన సంఘానికి ఒక 3.5 ఎకరాల స్థలం ఒకటి, తర్వాత 2 ఎకరాల స్థలం ఒకటి, ఈ యొక్క రోడ్డు దగ్గర మన ఊరుకు పక్కనే ఉన్నటువంటి 1000 గజాల స్థలంలో అందులో నాబార్డు వాళ్ళు మనకి ఒక 30 లక్షల రూపాయలు గోడాం కట్టుకోవడానికి 500 SMMT metric tons, అది మనకు ఒక 4% ఇంట్రెస్ట్, తక్కువ వడ్డీ ఇంట్రెస్ట్ తోటి ఇవ్వడం జరిగింది. దాన్ని మనము ఆ యొక్క 500 మెట్రిక్ టన్స్ ఉన్నటువంటి గోదాంలో మన రైతులకు కావాల్సినటువంటి ఎరువులు కానీ, క్రిమి సంహారక మందులు కానీ, తర్వాత సీడ్, వారికి కావాల్సినటువంటి సీడ్ కానీ వాటిని మనం సేల్ చేసుకోవడానికి ఆ గోదాముని కట్టుకోవడం జరిగింది. అందులోనే సేల్ పాయింట్ కూడా చేయడం జరుగుతుంది సార్.
సార్, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కావచ్చు, నాబార్డు గ్రాంట్ కావచ్చు, ఇది మీదైతే ఏదైతే ఉందో డిసిసిబిబి సహకార సొసైటీ బ్యాంకు నుంచి ఎలాంటి అంటే నిధులు ఏ విధంగా సమకూరుతున్నాయి? మీ సొసైటీ బలోపేతానికి ఎలాంటి కృషి వాటి?
సార్, ఇప్పుడు ముఖ్యంగా అయితే మన సహకార సంఘానికి మన యొక్క మన సంఘంలో సభ్యత్వం కలిగి ఉన్నటువంటి వారి యొక్క share amount first of all sir. దాని తర్వాత మన డిసిసి బ్యాంక్ వారు మనకు క్రాప్ లోన్స్ కానీ, లాంగ్ టర్మ్ లోన్స్ కానీ వాళ్ళు బారోయింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. వారికి వాళ్ళు మన యొక్క నాబార్డ్స్ నుంచి కానీ లేదంటే టెస్ట్ క్యాబ్ నుంచి వాళ్ళకు వచ్చుతాయి, వాళ్ళ నుంచి డిసిసి బ్యాంక్ వాళ్ళకి రావటం, వాళ్ళు మనకి ఇవ్వటం అనేది జరుగుతుంది సార్. మేజర్గా మాత్రం మన యొక్క రైతులు ఉన్నటువంటి షేర్ అమౌంట్ తోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ ఇక్కడ మనం చేసేటువంటి బిజినెస్కి అయితే సంఘానికి.
చేరమా సార్, ఖరీఫ్ సీజన్ కావచ్చు, రబీ సీజన్ కావచ్చు, రైతులకు ఏదైతే ఈ సొసైటీ సేవలు ఏ విధంగా రైతులకు అందుతాయో, ఏదైతే విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, సబ్సిడీ విత్తనాలు కావచ్చు, దీర్ఘకాలిక లోన్లు కావచ్చు, స్వల్పకాలిక లోన్లు కావచ్చు, ఎంత మేరకు ఇస్తున్నారు, వేటి వేటికి ఇస్తున్నారు?
సార్ సార్ అవును సార్. సార్, ఇప్పుడు మన యొక్క సహకార సంఘంలో సార్ ముఖ్యంగా క్రాప్ లోన్ అనేది ఫస్ట్ సార్ ఇవ్వటం. పంట రుణము వచ్చేసి సార్ ఒక గుంటాకి మనము ఎంత ఇస్తామంటే సార్ 1250 రూపాయలు ఇస్తాం సార్ ఒక గుంటాకి. ఎగ్జాంపుల్ ఒక 10 గుంటలు వచ్చినప్పటికి కూడా మనం ఒక 12,500 రూపాయల వరకు క్రాప్ లోన్ ఇస్తాము. దాని తర్వాత ఒక మినిమం ఒక 10 గుంటలకు పైబడి ఉన్నటువంటి రైతుకు మనం లాంగ్ టర్మ్ లోన్ కూడా ఇస్తాం సార్. అది ఎలా అంటే గొర్రెలకు కానీ, మేకలకు కానీ, బర్రెలకు కానీ సార్. కానీ ఒక ఎకరా పైన ఉన్న వారికి మాత్రమే మనము ఈ యొక్క కోళ్ళ ఫారం లోన్స్ కానీ అలాంటివి ఇవ్వటం జరుగుతుంది సార్. తర్వాత బావులకు, బోర్ మోటార్లకి కానీ, తర్వాత పంప్ సెట్లకు కానీ వాటికి కూడా ఇస్తాం సార్. వాటికి పూర్తిగా మనకు డిసిసి బ్యాంకు వారే ఫైనాన్సింగ్ ఇస్తారు. మనం మాత్రం రైతు యొక్క భూమి తాకట్టు పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంటేషన్ మనం ఏవైతే ఉన్నాయో కంప్లీట్ చేపిస్తే మనం రైతుకి ఇస్తాము. ఆ యొక్క డబ్బులను రైతులు ప్రతి మార్చ్ 31 వరకు ఇయర్కు ఒక ఇన్స్టాల్మెంట్ లెక్క కట్టుకుంటారు సార్. అది మేకలకు కానీ, బర్రెలకు కానీ, గొర్రెలకు కానీ ఇవి ఏముంటాయంటే సార్ 5 ఇయర్స్ లేదంటే 6 ఇయర్స్ ఉంటాయి సార్. ఇక బోర్ మోటార్స్ కానీ పంప్ సెట్లు మాత్రం ఒక 11 ఇయర్స్ ఉంటాయి సార్ అవి. తర్వాత మామిడి తోటలు, జామ తోటలు కూడా ఇస్తారు సార్. అవి కూడా ఒక లాంగ్ టర్మ్ పీరియడ్ సార్, ఒక 11 ఇయర్స్, 9 ఇయర్స్ వాటికి కూడా ఉంటుంది. కానీ రైతులు మాత్రం ఖచ్చితంగా ఇయర్కి ఒక ఇన్స్టాల్మెంటు, అది కూడా తక్కువ వడ్డీతోటి. మినిమం ఇప్పుడున్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి 10.50 ఉంది. ఇంతకుముందుకు ఇంకా తక్కువ ఉండే, ఒక 9% ఉండే. ఈ మధ్యకాలంలో ఒక 1% పెరిగింది. ఇవి పూర్తిగా కూడా సార్ కంప్లీట్గా మన యొక్క సంఘంలో ఉన్న డిపాజిట్స్ ఏవి లేవు ఉండవు. మనం ఇచ్చేటువంటి లోన్స్ కంప్లీట్గా మనకు ఫైనాన్సింగ్ డిసిసి బ్యాంక్ వారే ఇస్తారు. అవి కూడా పూర్తిగా నాబార్డ్ ఫండ్స్ సార్ మనకి ఇచ్చేటువంటివి. ఇది సార్ పరిస్థితి.
సార్, మీరు ఏదైతే రుణాలు రైతులకు ఇచ్చే క్రమంలో రైతులకు ప్రమాద బీమా ఏమైనా చేస్తారా? దాంతోపాటు పంట బీమా ఏమైనా సౌకర్యం ఈ సొసైటీ కల్పిస్తుందా?
సార్ మేము పంట బీమా సార్ ఈ యొక్క క్రాప్ లోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవ్వగానే మేము కంపల్సరీగా వాటికి ఇన్సూరెన్స్ కడతాం సార్. ఇఫ్కో టోక్యో అన్నటువంటి ఇన్సూరెన్స్ వాళ్ళ నుంచి మనము పంట ఇన్సూరెన్స్ చేస్తాము. ఇక్కడ మనము కరువు కాలం కింద ఏమన్నా గవర్నమెంట్ ప్రకటించినప్పుడు గవర్నమెంట్ ప్రకటించినటువంటి ఏదైతే అమౌంట్ ఉందో దాని ప్రకారంగా ఇన్సూరెన్స్ చేస్తాము. లేదు అంటే మన రైతు ఏదైతే మన దగ్గర క్రాప్ లోన్ తీసుకున్నటువంటి రైతు ఉంటాడో అతను ఏదన్నా బావి దగ్గర పనిచేసేటప్పుడు అకస్మాత్తుగా ఏదైనా కరెంట్ షాక్ కానీ ఇంకా ఏదైనా యాక్సిడెంటల్గా కానీ బావి దగ్గర ఉన్నటువంటి పరిస్థితులకు తగ్గట్టు మరణిస్తే అతనికి మనం కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది ఎంతైతే గవర్నమెంట్ డిక్లరేషన్ చేసినా ఆ అమౌంట్ కంపల్సరీ ఇవ్వటం జరుగుతుంది సార్. అలాంటిది ఇవ్వటం కూడా జరిగింది మనం చాలా వరకు మన సంఘం నుంచి.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన ఏదైతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు, వాళ్ళు ఎలాంటి స్పందన కనిపిస్తుంది అంటారు?
సార్ ఫసల్ బీమా అనేది చాలా బాగుంటుంది సార్. అది ఎట్లా అంటే ఇప్పటివరకు అయితే మన సంఘం నుంచి ఎప్పుడు కూడా కరువు కాలాలు డిక్లేర్ చేయలేదు సార్. కానీ మా యొక్క పక్క సంఘాలకు జరిగినాయి, యాచారం మంచాల ఆ ఏరియాలో జరిగినాయి. బట్ అది చాలా బాగుంటుంది సార్ అది, ఎందుకంటే మన చేతిలో ఉండదు ఒక్కోసారి కరువు కాలం అనేది. బట్ ఇప్పుడు వర్షాలు బాగున్నాయి. ఇప్పుడున్న ప్రాబ్లానికి అయితే ఇన్సూరెన్స్ అనేది పెద్దగా అవసరం లేదు, కానీ తప్పదు మన క్రాప్ లోన్ ఇస్తున్నట్టు అది ప్రొసీజర్.
సార్, మొన్న మొంథా తుఫాను వచ్చింది. అంటే ప్రకృతి వైపరీత్యాలు
అంటే మన ఏరియాలో
ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా సంభవిస్తాయో తెలియదు.
అవును సార్, ఇప్పుడు
కాబట్టి రైతు ఆర్థికంగా నష్టపోకుండా వాళ్ళ కుటుంబం చిన్నాభిన్నం కాకుండా ముందస్తుగా మీరు అవగాహన సదస్సులు ఏమైనా నిర్వహిస్తున్నారు?
చేస్తాం సార్. ఇవి ఇప్పుడు మేము ఒక 1 year back మన ఏరియాలో కొద్దిగా వాటర్ తగ్గినప్పుడు చెప్పాం సార్, మనం దగ్గర ఉన్న రైతులందరికీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, మనకు వాటర్ పూర్తిగా తగ్గుతుంది కాబట్టి వేసుకున్నటువంటి పంటలు ఎండిపోయినప్పుడు ఇబ్బంది అవుతుంది, ఒకవేళ మనకు ఇన్సూరెన్స్ ఇచ్చే అవకాశం ఉన్నది చెప్పడం జరిగింది. మా దగ్గర తీసుకున్న లోన్ మెంబర్స్ రెన్యువల్ చేసేటప్పుడు చాలా వరకు కూడా రెన్యువల్ చేసుకున్న రైతులు ఇన్సూరెన్స్ కట్టించుకున్నాం మ్యాక్సిమం. కానీ మ్యాక్సిమం అయితే అంతవరకు రాలేదు సార్. మళ్ళీ కూడా అంటే కరువు కాలంగా డిక్లేర్ కాలేదు, పంటలు కూడా అంత భారీ నష్టంగా జరగలేదు,
కొంచెం ఇక్కడ మెట్ట ప్రాంతం కాబట్టి
జరగలేదు సార్. మన దగ్గర ఎక్కువ ఏమున్నా వాటర్ సోర్సెస్ తగ్గడం అంటే కరువు అనేది జరుగుతుంది కాబట్టి ఈ తుఫాన్స్ అనేటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నది కదా సార్ మన ఏరియాకు.
అదే అంటే అదృష్టి ఉండదు, అనావృష్టి ఉంటుంది అంటారు.
అంతే సార్, అనావృష్టి ఉంటుంది సార్, అతివృష్టి ఉండదు మన దగ్గర.
అనావృష్టి ఉంటుంది. సార్, ఇన్ టైంలో ఏదైతే రైతు తీసుకున్న లోన్ పేమెంట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి అందే రెవెన్యూ సకాలంలో అందుతుందా?
అవును సార్, అందుతుంది సార్.
అందితే మీరు ఏ విధంగా జమ అవుతుంది ఖాతాలో?
సార్ ఇప్పుడు మన యొక్క క్రాప్ లోన్స్ ఏదైతే ఉందో అది రెన్యువల్ చేసుకున్న వారికి ఏమంటే 3% రిబేట్ అనేది ఇస్తారు సార్ సెంట్రల్ గవర్నమెంట్ వారు. ఒకప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు 4% ఇచ్చేది, బట్ ఈ మధ్యలో అది ఇంకా కొద్దిగా ఆగినట్టు అనిపిస్తుంది. కానీ ఈ యొక్క 3% రిబేట్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే వాళ్ళది మాత్రం కంటిన్యూషన్ యథావిధిగా వాళ్ళకి ఏ అయితే రైతు రెన్యువల్ చేసుకుంటారో అతని యొక్క లోన్ అకౌంట్కు జమ అవుతుంది సార్. ఫస్ట్ అతను అమౌంట్ కట్టినటువంటి ఏదైతే 7% ఉంటుందో 7%లో 3% ఏమంటే 1 month 2 monthsలోనే మాకు రిబేట్ వచ్చేస్తుంది సార్.
సార్, వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు, యాంత్రీకరణ పెరిగిపోయిన తర్వాత బాగా పశుపోషణ తగ్గిపోయింది, పాడి పరిశ్రమ తగ్గిపోయింది.
సార్ అవును సార్, అవును
వీటిని పెంపొందించడానికి, యువ రైతుల్లో చైతన్యం తీసుకురావడానికి, ఈ వ్యవసాయం వైపు పాడి పరిశ్రమ మళ్ళడానికి మీ సొసైటీ యొక్క పాత్ర, కృషి ఏ విధంగా ఉందంటారు?
ఉంటుంది సార్. మా దగ్గర ప్రతి 6 నెలలకు ఒకసారి మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటాం సార్. దానికి మినిమం ఒక 1500 మంది దాకా కూడా వస్తారు సార్ మా దగ్గర. ఆ మీటింగ్లో కంపల్సరీ మేము ఏం చెప్తామంటే మన యొక్క వరి పంటలు పండించేటప్పుడు కంపల్సరీ వాటికి రసాయనిక ఎరువులు కాకుండా ఈ యొక్క పశువులకు సంబంధించిన పేడతో చేయాలన్నటువంటి దాని మీద చెప్తాం.
సేంద్రియ ఎరువులు.
కాబట్టి దాంతోపాటు మేము కంపల్సరీగా ఈ యొక్క బర్రెలని లోన్స్ ఇచ్చి వాటి మీదనే మీ జీవాధారణ బాగుంటుంది, నిరుద్యోగ సమస్య ఉండదు, చదువుకున్న పిల్లలు కూడా బాగుంటుంది అని చెప్పేసి మేము డైరీ షెడ్స్, దానికి డైరీకి సంబంధించినటువంటి బఫేలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాళ్ళకి అమౌంట్ ఇచ్చి మేము చాలా వరకు మా ఏరియాలో మాత్రం డైరీ ఫార్మ్స్ చాలా ఉన్నాయి సార్, మన దండమైలారం కిందలో ఉన్నటువంటిది. దాని తర్వాత గొర్రెలు కానీ మేకలు కానీ మేమే ఇస్తాము.
దానికి సంబంధించిన లోన్ నెంబర్ అయినా రైతులు వాళ్ళు తెచ్చుకుంటారు. ఇక్కడ మాత్రం డైరీ కానీ గోటు కానీ షీప్ కానీ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి సార్. మేమే దాన్ని ఎంకరేజ్మెంట్ చేస్తుంటాం. అంటే వాళ్ళు స్వయంగా వాళ్ళ మీద వాళ్ళే పని చేసుకోవచ్చు, దీని మీద మంచి డెవలప్మెంట్ ఉంటుంది, తర్వాత మార్కెటింగ్ కూడా బాగుంది, బిజినెస్ కూడా బాగుంటుంది అన్నట్టుగా. కాబట్టి దాంట్లో మేము
సార్, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏదైతే షిప్ అదే గొర్రెలకు కావచ్చు, బర్రెలకు ఈ డైరీ ఫార్మ్స్ను పెంపొందించడానికి, స్వయం ఉపాధిని యువతలో పెంపొందించడానికి దాదాపు 50 లక్షల నుంచి కోటి వరకు రుణాలు ఇస్తున్నది. వాటిపై ఏ విధంగా ఈ ప్రాంత రైతులు, మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులలో ఎలాంటి అవగాహన ఉన్నది, మీరు ఎలాంటి అవగాహన చైతన్యం తీసుకొస్తుంది సొసైటీ?
సార్ మన సొసైటీకి మాత్రం సార్ ఏదైతే ప్రధానమంత్రి గారు ఇప్పుడు కొత్తగా ఏదైతే సబ్సిడీ లోన్స్ ఇచ్చారో డైరీ పైన దీనిపైన, వాటిని మన యొక్క సొసైటీస్కి మాత్రం ఇంకా ఇవ్వలేదు సార్. వాటిని కమర్షియల్ బ్యాంక్స్ మాత్రం, నేషనలైజ్ బ్యాంక్ మాత్రం ఇచ్చారు. కానీ మన యొక్క సంఘానికి ఒకప్పుడు నేను చూసినప్పటికీ ఒక 2018-19 ఆ టైంలో మాత్రం డైరీ కానీ షీప్ కానీ గోటు కానీ లోన్స్ బీసీ వాళ్ళకి ఎంత సబ్సిడీ అని, 50 ఎస్సీ వాళ్ళకు ఒక 50 అని, బీసీ వాళ్ళకు ఒక 40% అనేటువంటి సబ్సిడీస్ ఉండేది సార్. ఈ యొక్క 1 year 2 yearsలో అవి కనబడలేదు. మేము మా సంఘం నుంచి ఒక 10-15 ఏళ్ళ వరకు కూడా సబ్సిడీస్ ప్రతి ఇయర్ ఇచ్చాం సార్, డైరీ పైన, గోట్ పైన, షీప్ పైన. అది కూడా క్యాస్ట్ వైజ్గా వాళ్ళు డిక్లరేషన్ చేసేది 50%, 40%, 30%, 30% ఓసీ అని, 40% బీసీ అని, ఇట్లా రెగ్యులర్గా 5 ఇన్స్టాల్మెంట్స్తో క్లోజ్ అయ్యేటువంటి ఏదైతే లోన్ ఉంటుందో 5 ఇన్స్టాల్మెంట్స్ కంప్లీట్గా ఎలాంటి పీనల్ ఇంట్రెస్ట్ ఇన్ టైంలో కట్టుకునే వాళ్ళకు గవర్నమెంట్ ఏం చేసేదంటే దాని మీద ఈ పర్సెంట్ పరంగా రిటర్న్ ఇచ్చేస్తారు సబ్సిడీ రూపంగా కూడా.
సార్, పంటల మార్పిడి విషయంలో రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు? అదేవిధంగా ఏకరీతి పంటలు అట్లా వేయడం ద్వారా భూమి నిస్సారమైపోతుంది, భూమి అది ఆమ్లత్వానికి క్షారత్వానికి గురవుతున్నది. దాన్ని నివారించడానికి మీ సొసైటీ రైతులకు ఎలాంటి అవగాహన కల్పిస్తుంది?
సార్ ఇప్పుడు రైతులు ప్రతిసారి వరి పంటని వేస్తే దానివల్ల నష్టం ఏం జరుగుతుందనే విషయం పైన మేము అగ్రికల్చర్ వాళ్ళని కానీ హార్టికల్చర్ వాళ్ళని కానీ మాత్రం మన దగ్గరికి సంఘానికి ఒక ఎవ్రీ మంత్ 2 మంత్స్కి ఒకసారి పిలిపించి మన యొక్క మీటింగ్ వాళ్ళు కొంతమందిని రైతులను పిలిచి వాళ్ళకి అవగాహన ఇప్పిస్తాం సార్.
రైతులకు
ఒకసారి వరి పంట వేసినప్పుడు నెక్స్ట్ టైం ఆ వరి పంట కాకుండా దాంట్లో పత్తి కానీ లేదంటే కందులు కానీ లేదంటే ఇంకా మొక్కజొన్న ఇలాంటివి వేయాలి, అదే పంట ఉండొద్దు, దానివల్ల భూమిలో ఉన్నటువంటి ఒక సామర్థ్యం తగ్గిపోతుందని వాళ్ళకి తెలియజేస్తారు. కంపల్సరీ ఒక ఇయర్ వేసినటువంటి పంట ఇంకొక ఇయర్ వేయొద్దు అని కూడా చెప్పడం జరుగుతుంది. దానికి మేము భూసారం కూడా బలం పెరగడానికి మేము ఇక్కడ జింక్ కానీ కొన్ని అలాంటివి ఇస్తాం సార్.
పచ్చిరొట్ట.
మేము మనకు అగ్రికల్చర్ వాళ్ళు సప్లై చేస్తారు, అవి సబ్సిడీలోనే ఇస్తారు, జింక్ సంబంధించినటువంటి అవి ఇస్తాము. కానీ మా దగ్గర హార్టికల్చర్ అగ్రికల్చర్ చాలా వరకు రైతులకు మీటింగ్స్ పెట్టినప్పుడల్లా చెప్తారు సార్, ఇక్కడ ఏ విధంగా పంటలు పండించుకోవాలి, పండించుకున్న పంటలు కూడా ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి అనేటువంటి.
సార్, యూరియా కొరత బాగా మొన్న ఖరీఫ్ సీజన్లో సంభవించింది.
అయితే మొన్న జరిగిన యూరియా కొరత మన దగ్గర మాత్రం జరగలేదు సార్.
మీరు నానో యూరియాపై ఎందుకు మీ సొసైటీ అవగాహన కల్పించలేకపోతుంది?
సార్ మేము చెప్తున్నాం సార్.
అదేవిధంగా ఏదైతే ఖరీఫ్ సీజన్లో వర్షాకాలం సంభవిస్తుంది కాబట్టి వర్షంలో సహజంగా నత్రజని వచ్చేస్తుంది.
అవును సార్.
మరి వీటిపై ఎందుకు మీరు రైతుల్లో చైతన్యం తీసుకురాలేకపోతే సొసైటీ?
సార్ మేము యాక్చువల్గా సార్ యూరియా అనేది గత చాలా కాలం నుంచి రైతులు అలవాటు పడిపోయి నానో యూరియా అనేది వాడండి అని మేము తెలియజేయడం కూడా జరుగుతుంది. తర్వాత మా యొక్క అగ్రికల్చర్ వాళ్ళు కానీ హార్టికల్చర్ వాళ్ళు కూడా మా సంఘం నుంచి ఎన్నోసార్లు చెప్పారు, మేము కూడా చెప్తున్నాము. దానికి కొద్దిగా అలవాటు పడుతున్నారు ఇప్పుడు మెల్లమెల్లగా. యూరియా విషయానికి వస్తే సార్, ఈ మొన్నటిసారి కొరత అనేది అన్నారు కానీ మా దగ్గర అలాంటిది ఏం జరగలేదు. మ్యాక్సిమం మా యొక్క సంఘ పరిధిలో ఒక 90% కవర్ అయింది సార్. 10% ఏమో కొద్దిగా గొప్ప కొరత జరిగింది అంతే తప్ప. ఈసారి కూడా ముందస్తుగానే రైతులకు ఇబ్బంది కలగకుండా కూడా ఆల్రెడీ మేము మార్కెట్ వాళ్ళతో మాట్లాడుకొని ఆల్రెడీ డబ్బులు కూడా పేమెంట్ చేసుకున్నాము. రైతులకు కావాల్సినటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో డిఏపి కానీ గ్రోమోర్ కానీ ఇలాంటివన్నీ ముందస్తుగా తెప్పించుకుంటున్నాము. రైతులకు ఎలాంటి ఇబ్బంది జరుగుతుందని ముందస్తుగానే ఉన్నాం సార్.
సార్, కోతల దశ అయిపోయిన తర్వాత రైతులు అవగాహన లోపం వల్ల కొయ్యకాలకు పిలుపు పెడుతున్నారు.
సార్
దానివల్ల పంటకు మేలు చేసే క్రిమి కీటకాలు నశిస్తున్నాయి.
అవును సార్.
వాటితోటి ఏది వాతావరణ పొల్యూషన్ ఏర్పడుతుంది, ఇక్కడ భూమి కూడా సారాన్ని కోల్పోతుంది, నిస్సారం అయిపోతుంది.
అవును సార్. ఆ విషయం దానిపైన కూడా మేము అగ్రికల్చర్ వాళ్ళు కానీ హార్టికల్చర్ వాళ్ళు కానీ వచ్చి చెప్పారు సార్.
వీటిపై అవగాహన ఏమైనా కల్పిస్తుందా సొసైటీ?
కొయ్యకాలు ఉన్న వాటి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము దాన్ని మంటతో తగలబెట్టడం అలాంటివి చేయొద్దు. దానినే దుక్కి దున్ని అందులోనే ఒక సూపర్ కానీ కలిపేస్తే అది ఒక ఎరువులాగా తయారై బలంగా తయారవుతుందని ఈ విధంగా మనము మన సొసైటీ నుంచి ఈ కొయ్యకాలని ఏ విధంగా చేసుకోవాలనే దాని మీద సూపర్ అనేది రైతులకు అలవాటు చేస్తాం సార్. అది కొయ్యకాలతో దున్ని పెడితే ఒక సూపర్ వేసి పెడితే ఒక 15 రోజులలో మురిగి అదొక ఎరువులాగా తయారవుతుంది. ఆ విధంగా తెలియజేస్తున్నాం సార్ మనం
సార్, మీరు రైతు వారోత్సవాలు నిర్వహిస్తున్నారా ప్రతిసారి?
చేస్తున్నాం సార్.
ఎలాంటి స్పందన అనిపిస్తున్నారు రైతులు?
రైతుల నుంచి చాలా మానవ సంఘం నుంచి అయితే చాలా హ్యాపీగా ప్రతిసారికి ఏ మీటింగ్ అయినా వారోత్సవాలైనా కానీ బాగా పాల్గొంటారు సార్. వారి యొక్క సొంత ఇల్లులాగా భావిస్తారు మన దగ్గర మన రైతులు.
సార్, మీరు ఏదైతే జనరల్ జీబీ మీటింగ్ కావచ్చు, సంవత్సరానికి 2-3 మీటింగ్లు నిర్వహిస్తారు.
అవును సార్, రెండు సార్.
నిర్వహించే మీటింగ్లలో రైతుల ఆదర్శ శాతం ఏది ఉంటుంది, మీ పాలక మండలి ఆదర్శ శాతం ఏ విధంగా ఉంటుంది అంటారు?
సార్ ఇప్పుడు మేము సంవత్సరంలో 2 సార్లు సార్, 6 నెలలకు ఒకసారి జనరల్ బాడీ పెడతాము. ఆ జనరల్ బాడీలో ఎలా ఉంటుందంటే మా యొక్క సంఘ సభ్యులు ఎంతమంది అయితే పాల్గొంటారో వారికి కావాల్సినటువంటి ఏవైతే సౌకర్యాలు కావచ్చు, వాళ్ళ యొక్క సమస్యలు కానీ పూర్తిగా మేము వినటం కానీ వాళ్ళ సౌకర్యాలు ఏవైతే నోట్ చేసుకొని వాళ్ళు అడిగేటువంటి ప్రతిదీ కూడా మేము వాళ్ళు మ్యాక్సిమం సార్ మన సంఘం నుంచి ఈ ఎరువులు ఒకటి అడుగుతారు, తర్వాత లోన్స్ ఒకటి అడుగుతారు. ఇంకా ఇంకా ఏమన్నా అంటేను వారికి కొంతమందికి రైతు బీమా గురించి తెలియదు, అది ఎలా చేసుకోవాలంటే మేమే కూడా దగ్గరుండి అగ్రికల్చర్తో మాట్లాడి చేపిస్తుంటాము. తర్వాత పిఎంజీ కొన్ని ఉంటాయి సార్ లోన్స్, వాటి గురించి తెలియకుండా కూడా మేము మా యొక్క డిసిసి బ్యాంక్ వారి దగ్గరికి వెళ్ళి ఇది ఎట్లా చేయాలి సార్ ఏం కదా అది మాకు లేదు కాబట్టి చేపిస్తాము. దాని తర్వాత ఈ యొక్క ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చేటువంటి డబ్బులు కూడా మేము దగ్గరుండి మా యొక్క డిసిసి బ్యాంకులో పడతాయి. మేము దగ్గరుండి ఇక్కడి నుండే అక్కడికి ఎలా వచ్చినాయో అలా తెలుసుకొని కూడా మేము ఇక్కడి నుంచే అన్ని రకాలుగా సిగ్నేచర్స్ ఇక్కడనే తీసుకొని అక్కడికి వెళ్ళి కూడా మా యొక్క సంఘ సిబ్బందిని పంపించి కూడా రైతులకు ఇప్పించడం కూడా జరుగుతుంటుంది సార్.
సార్, మీరు నిర్వహించే సాధారణ సమావేశం జనరల్ బాడీ మీటింగ్లలో ఏదైతే మీ తీర్మానాలు ఎక్కువ కూడా రైతులకు ఉపయోగపడే తీర్మానాలు ఏ విధంగా ఎక్కువ ఏటి మీద ఎక్కువ తీర్మానాలు జరుగుతున్నాయంటారు
సార్? మన దగ్గర రైతులు ఎక్కువగా తీర్మానాలు అంటే సార్ మేజర్గా వచ్చేసేసి పంట రుణాల మీద అడుగుతుంటారు, లేదు అంటే లాంగ్ టర్మ్ లోన్స్ మీద అడుగుతుంటారు, ఇంకా లేదంటుంటే ఎరువుల మీద, క్రిమి సంహారక మందులు, సీడు, వీటి మీదనే ఎక్కువ అడుగుతారు సార్ వారికి కావాల్సినటువంటి. దాని తర్వాత వచ్చేసి సార్ ఏదన్నా మా దగ్గర ఉన్నటువంటి మామిడి తోటలు కావచ్చు మేజర్గా, వాటికి ఏదన్నా క్రిమి సంహారక కొద్ది ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిపైన ఆ యొక్క అట్టిగారు మనం పిలిపించి దాని మీద అవగాహన సదస్సు కల్పించాలంటే కూడా మన సంఘంలోనే మనం పిలిపించి మన యొక్క పైన మీటింగ్ వాళ్ళు ఉన్న వాళ్ళకి కావాల్సినటువంటి మీటింగ్ సదుపాయాలు అన్నీ కల్పిస్తూ మేమే మీటింగ్స్ అరేంజ్మెంట్ చేసేసి వాళ్ళకి అవగాహన ఇప్పిస్తుంటాం సార్.
సార్? తరచుగా ప్రభుత్వాలు పాలక మండల కాల పరిమితులను పొడిగిస్తూ ఉంటారు. దానివల్ల సొసైటీలకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? లేకపోతే
సార్ ఇప్పుడు పాలక వర్గాన్ని పొడిగించడం కూడా జరిగింది సార్. ఇప్పుడు కొద్దిగా ఏదైతే చైర్మన్స్ పదవి కాలం అయిపోయిందని చెప్పి వేరే చైర్మన్ గారిని ఇచ్చారో మాకు మాత్రం ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు సార్. మన యొక్క సంఘ కార్యకలాపాలు కామన్గానే జరుగుతున్నాయి. చైర్మన్ మార్పిడి వల్ల ఎలాంటి నష్టాలు కానీ అలాంటివి ఏం జరగలేదు సార్. యథావిధిగా కార్యకలాపాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి సార్.
సార్ 44 జీవో ప్రకారం సహకార సిబ్బంది వేతనాలు సకాలంలో అందుతున్నాయా? మీకు జీవిత బీమా సదుపాయం కల్పిస్తున్నదా సొసైటీ?
సార్ మా యొక్క సొసైటీకి 44 జీవో వచ్చింది, కానీ జీవిత బీమా అనేది మాత్రం పెద్దగా ఇంకా అది ఇంప్లిమెంటేషన్ కాలేదు సార్. 44 జీవోలో ఒకటి ఏంటంటే సార్, అది సంఘంలోనే శాలరీ అనేది తీసుకునేది ఒకటి పెట్టడం జరిగింది. ఆ 44 జీవోలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సంఘం నుంచి శాలరీ కాకుండా ఏదైతే మన యొక్క డిసిసి బ్యాంక్ వాళ్ళు కానీ ఇంకా పై బ్యాంక్స్ వాళ్ళు దాన్ని తీసుకుంటే బాగుండేది. దానివల్ల ఏంటంటే సంఘం ఒక్కోసారి శాలరీ ఇచ్చేంత కెపాసిటీ కూడా ఉండదు, అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. 44 జీవోలో ఒకటి మాత్రం చేసింది ఏంటంటే బెస్ట్, ఒక ఉద్యోగికి ఖచ్చితమైనటువంటి భద్రత ఇవ్వడం జరిగింది, ఉద్యోగ భద్రత ఇవ్వడం జరిగింది.
భద్రత లేదా?
అది ఒకటి. ఇంతకుముందు 44 జీవో లేనప్పుడు లేకుండే, ఇప్పుడు ఉద్యోగ భద్రత అనేది కలిగింది ఆ జీవో ప్రకారంగా. కానీ అందులో కొన్ని ఏవైతే ఎంప్లాయీ కావాల్సినటువంటి మన పిఆర్సీ కావచ్చు, తర్వాత ఇంక్రిమెంట్స్ కావచ్చు, తర్వాత ఇంకా బేసిక్స్ ఎలా ఉండాలనేది కొద్దిగా అవి లోపాలు ఉన్నాయి. వాటిని కూడా సవరించుకోవాలని మేము చాలా వరకు కూడా యూనియన్ నుంచి కానీ మా యొక్క ఏదైతే కమిటీలు ఉన్నాయో డిఎల్ఈసి కానీ ఎస్ఎల్సి కానీ వారికి కూడా తెలియజేస్తాము. ఈ మధ్యకాలంలో కోర్టు కూడా తెలియజేస్తాము. మా యొక్క 44 జీవోలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, వాటిని సవరణ చేసి కొద్దిగా మాకు ఎంప్లాయీస్కి అనుకూలంగా చేయగలను అన్నట్టు కూడా తెలియజేస్తాం.
సార్ అదే 44 జీవోను ఇటీవల వ్యవసాయ శాఖ కావచ్చు, సహకార కమిషనర్ గారు ఒక జీవో తీసుకొచ్చారు. దాని ఉద్దేశం ఏంటంటే సెక్రటరీలను బదిలీలు చేపట్టాలి.
అవును సార్.
అక్కడ ఎక్కువ కాలం అక్కడ పనిచేయడం వల్ల ఆ సొసైటీ కొంచెం అవకతవకలు కావచ్చు, ఆర్థిక నష్టాలకు గురైందనే ఉద్దేశంతో తను చేశారు.
అవును సార్.
అలాంటి బదిలీలను మీరు ఒక సెక్రటరీగా స్వాగతిస్తున్నారా?
సార్, ఇక్కడ బదిలీలను స్వాగతించే ముందు ఒకటి విషయం ఏమిటంటే సార్, మాకు సెక్రటరీలకు ఒక సహకార సంఘం బలంగా ఉంటుంది, ఒక సహకార సంఘం వీక్గా ఉంటుంది. సహకార సంఘం బలంగా ఉన్న దాంట్లో ఒక శాలరీ అనేది ఒక 50 నుంచి 60 వేలు తీసుకున్న సెక్రటరీ వీక్గా ఉన్న సొసైటీకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ శాలరీ తీసుకునే కెపాసిటీ ఉండదు సార్. అక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ యొక్క ట్రాన్స్ఫర్ చేయాలి అంటే ఆ యొక్క ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ట్రాన్స్ఫర్ అయ్యే సెక్రటరీ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ శాలరీ అనేది ఎక్కడి నుంచి ఇవ్వాలి? పోయిన సంఘంలోనే తీసుకోవాలి అంటే అక్కడ సంఘం ఇచ్చేటువంటి కెపాసిటీ లేదు. ఉన్న సంఘాలలో ఒక కెపాసిటీ ఉంది కాబట్టి తీసుకోగలుగుతున్నారు. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్ చేయక ముందుకు చేయాల్సిన పని ఏంటంటే వీరి యొక్క శాలరీ ఏదైతే డిసిసి బ్యాంక్ వాళ్ళు ఇస్తారా, టెస్ట్ ఇస్తారా, ఏదో ఒకటి డిక్లరేషన్ ఇవ్వాలి.
పర్మనెంట్ సొల్యూషన్ కావాలి.
అప్పుడు దానికి తోడు ట్రాన్స్ఫర్ అంటే ఇప్పటి వరకు మనకు దగ్గర దగ్గర ఉండేటువంటి, మనం ఉండేదానికి దగ్గర ఉండేటువంటి సంఘంలో ఉన్నాము, మనకు ట్రాన్స్పోర్ట్ లేదు, తర్వాత ఎక్కడ కూడా మనం రెంట్కి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒక దూరంగా ఒక 50 కిలోమీటర్ దూరం పోయినప్పుడు అప్ అండ్ డౌన్ ఇబ్బంది అవుతుంది కాబట్టి అతనికి కనీసం ఒక పిఆర్సి డిక్లరేషన్ చేయాలి. అంటే శాలరీ అనేది ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఎంత ఉంటుంది మ్యాక్సిమం? ఇవాళ మేనేజర్ చూసుకుంటే, మన డిసిసి బ్యాంక్ మేనేజర్ చూసుకుంటే ఆయనకు ఒక 70-80 వేల శాలరీ ఉంటుంది. ఇక్కడ సెక్రటరీకి ఉండేది 40,000 30,000 మాత్రమే ఉంటాయి. కాబట్టి ఒక శాలరీ అనేది ఫస్ట్ డిక్లరేషన్ చేసినప్పుడు మనం ట్రాన్స్ఫర్ అయిపోయి చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
సార్, ఫైనల్ ఇటీవల కేంద్ర ప్రభుత్వం 311 ఎఫ్ఈఓల విస్తరణ చేసింది. ఈ సొసైటీలో ఏమైనా విస్తరణ జరిగినాయి?
అవును సార్. అవును సార్, ఇప్పుడు ఎఫ్ఐఏలో అది చెప్పారు సార్. మన సంఘం నుంచి చేద్దాం అనుకున్నాము, ఇంకా మనం మొదలు పెట్టలేదు, చేయమని అన్నారు, అది కూడా చేసేది ఉంది సార్. ఎందుకనంటే దానికి మినిమం ఇంతమంది అనేది కావాలి సార్, ఒక 3000 మంది కావాలి దానికి. అయితే 3000 మంది అంటే మన యొక్క సంఘ పరిధిలో ఉన్నటువంటి రైతుల సంఖ్య తక్కువ, ఉన్న సంఖ్య వరకు మ్యాక్సిమం ఒక 60% సభ్యత్వాలు ఉన్నాయి ఆల్రెడీ మన దగ్గర. కాబట్టి కొద్దిగా మన దగ్గర ఇంకా టైం కావచ్చు సార్. మాకు కూడా చెప్పారు, అది చేస్తాం, అది కూడా చేయాలని అనుకుంటున్నాం.
సార్, ఇప్పటివరకు మీ సొసైటీ క్రెడిట్ విషయంలో, డెబిట్ విషయంలో ఎంత ముందంజలో ఉందంటారు?
మేము సార్ క్రెడిట్ విషయానికి వస్తే సార్, ఒక మాది క్రెడిట్ వచ్చేసి సార్ 22 crores ఉంది సార్. డెబిట్ వచ్చేసి సార్ 27 crores వరకు ఉంది. అంటే మేము ఒక 5-7 crores వరకు ఎక్కువ ఉంటాం సార్.
సార్, మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు మీ సేవ, ఈ సొసైటీ సేవలను ఏ విధంగా పొందగలుగుతున్నారు?
మా యొక్క సంఘంలో ఉన్నటువంటి రైతులు మాత్రం సార్ చాలా మన దగ్గరికి సేవలు ఎలా తీసుకుంటారంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానే వస్తారు సార్ లోపలికి. అక్కడ మా యొక్క గోదాం దగ్గరికి ఎరువుల కోసం కానీ, ఇక్కడ సంఘంలో బంగారు ఆభరణాలు కుదబెట్టి వాళ్ళు తీసుకున్న లోన్స్ విషయం పైన కానీ, తర్వాత క్రాప్ లోన్స్ కానీ, తర్వాత ఎల్టీ లోన్స్ కానీ సార్, వీటి ఏవైనా కూడా ఒక సంఘ సభ్యుడులాగా కాకుండా సంఘ మాతోటి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వచ్చి మంచిగా ఆప్యాయత పలకరిస్తూ ఫ్రీగా మాట్లాడుతూ ఏ విషయాన్నన్నా షేర్ చేసుకుంటూ ఆయనకు కావాల్సినటువంటి ఏదైతే అవసరం ఉందో దాన్ని తీర్చుకొని మేము కూడా అదే విధంగా ట్రీట్ చేస్తాం సార్ మన రైతులని. ఎక్కడ కూడా మేము సార్ అనే పదానికంటే ఎక్కువ అన్న, తమ్ముడు, కాకా, మామ అని ఒక రిలేషన్ లాగా పెంచుతూ మాట్లాడతాం సార్ మా సంఘంలో.
Okay sir, thank.